50% ధాన్యం కొనుగోలు కొనలే. 1,91,000 కొన్నది 40 లక్షల టన్నులు. ముగింపు దశకు చేరుకున్న కొనుగోళ్ల ప్రక్రియ. మరో 8 నుంచి 10 లక్షల టన్నులు కొనుగోలు చేసే అవకాశం. సకాలంలో సమర్థవంతంగా కొనుగోలు చేపట్టని ప్రభుత్వం మెజార్టీ ధాన్యం ప్రైవేటు వ్యాపారుల గుప్పిట్లోకి అంటూ చూడొచ్చు. సన్నధాన్యం కొనుగోలు పరిస్థితి మరీ దారుణం. లక్ష్యం 50 లక్షలు, కొన్నది 14 లక్షల టన్నులు అంటూ చెప్పింది. ఇక రైతులకు ఇప్పటివరకు ఏం చేసింది? టోపీ పెట్టింది, 3 నామాలు పెట్టింది. అదేదో రోడ్ల పోయి పోతా అంటే ఫ్లెక్సీలు కనబడుతున్నాయి. 50 లక్షలు, 50,000 కోట్లు, 500 కోట్లు మేమేమో చేసినామని అంటున్నారు. మరి ఆ సంగతి ఏందో కూడా ఇవాళ తెలవాలి. ఇంకొక విషయం ఏంటంటే నిన్న హరీష్ రావు ఏం చేసిండంటే స్కూళ్ళలో పోయిండు. స్కూళ్ళలో పోతే ఇక పొలగాళ్ళు వాళ్ళ బాధ మామూలుగా చెప్పుకుంటున్నారు అనుకుంటున్నా. స్కూళ్ళలో విద్యార్థులు మొత్తం హరీష్ రావుకు సంబంధించి what is what, what is what, అసలు ఏం జరిగింది, ఏం కథ అనేది చెప్పే ప్రయత్నం చేస్తారు. ఏంది ఏం కథ అనేది అది ఒకసారి ఆరాధీసిన ఒక్కసారి మాట్లాడుతున్నారు వీళ్ళు.
టెన్షన్ పడకండి. 10 lakhs. ఇంకేం కావాలంటే
మొత్తం పూర్తి స్థాయిలో కూడా అక్కడ హరీష్ రావు ఏం చేసిండంటే ఏం జరుగుతున్నది ఏం కథ అనేది ఆరాధీసే ప్రయత్నం చేసిండు. ఆరాధీసే ప్రయత్నం చేసినాక పూర్తి స్థాయిలో కూడా ఎక్కడికక్కడ కూడా ఏంది గురుకులాల్లో జరుగుతున్న ఈ అసమర్థమైన పాలనకు సంబంధించి బయట పెట్టిండు. పురగాళ్ళు ఒక గోస కాదు, సార్ పురుగులు అనత్తం, సాంబారు మంచిగా లేదు, రకరకాలుగా చెప్తున్నారు. కానీ ఇవాళ మా వాళ్ళు యాక్టింగ్లు ఎట్లా చేస్తారు? ఎస్ బాగుంది, చాలా బాగుంది. వీళ్ళు కావాలని కుట్రలు చేస్తారు అధ్యక్ష, ఇంతే వీళ్ళది. వీళ్ళు ఎట్లా అంటే ఇదంతా కమల్ హాసన్ యాక్టింగ్లు కాంగ్రెస్ వాళ్ళే మామూలుగా ఉండయి, మామూలుగా ఉండయి, నేను చెప్తున్నా కదా. ఇక చూడు, ఆర్బీఐ రిపోర్ట్ కాంగ్రెస్కు చెంపపెట్టు. దివ్యంగా వెలుగుతున్న తెలంగాణ ఇది దివాలా తీసిన రాష్ట్రం కానే కాదు. కేసీఆర్ పాలనలోనే గణనీయ అభివృద్ధి. హ్యాండ్బుక్ ఆఫ్ స్టాటిస్టిక్స్తో వెల్లడి. దీనిపై కాంగ్రెస్ మంత్రులు ఏమంటారు? వాళ్ళకి అసలు ఆ హ్యాండ్ బుక్ ఆఫ్ స్టాటిస్టిక్స్ అంటే ఏంటిదో తెలియదు అన్న, నీకు తెలియదు అసలు. ఫస్ట్ ఆ బుక్ అంటే ఏంటిదో తెలియదు మన వాళ్ళని కాంగ్రెస్ మంత్రుల ఎమ్మెల్యేను నాయనకి ఇది హ్యాండ్ బుక్ ఆఫ్ స్టాటిస్టిక్స్కి సంబంధించిన బుక్ అంటే ఏంటిది, దానికి కథ ఏంది, దాన్ని ఏమి ఏర్పాటు చేసింది, ఎందుకు వాళ్ళు వెల్లడించిండ్రు, ఏం కథ అనేది చెప్పమన్నారు. ఆర్బీఐ రిపోర్ట్ ఏందో చెప్పమన్నారు. బురద జల్లపోయి అందులోనే ఇరుక్కున్నారు. 7 లక్షల కోట్ల అప్పు అబద్ధమని స్పష్టమైంది. వారి దుష్ప్రచారంతోనే రాష్ట్రం పరువు పోయింది. ఇకనైనా బుద్ధి తెచ్చుకోవాలి. వాళ్ళకి బుద్ధి ఏడొస్తుంది, వాళ్ళకి బుద్ధి ఏడొస్తుంది అన్న. 7 లక్షల కోట్ల అప్పు అబద్ధం అని చెప్పింది. రాష్ట్ర అభివృద్ధి కోసం 3,22,499 కోట్లు మాత్రమే నని ఆర్బీఐ పేర్కొన్నది. దీన్ని ఆగమైపోతున్నదో నాశనకాలం అయిపోతున్నదో అప్పుల రాష్ట్రమో అని ఓ రకరకాలుగా మిడిమిడి జ్ఞానం ఉన్నాడు కూడా వర్రే. ఇంకేమైతే తెలంగాణ ఇప్పుడు ఆగమైపోయింది. ఇప్పుడు నిజంగా ఆగమైపోయింది. ఆగమైపోతున్నదమ్మా నా తెలంగాణ. ఇప్పుడు కవులు కళాకారులకు నిన్నేదో ఘన సత్కారం ఇచ్చినట్టున్నారు, భూములు పైసలు బాగా ఇచ్చినట్టున్నారు. ఇక పాపం వాళ్ళు ఇక తెలంగాణ తల్లి విగ్రహం చాలా అద్భుతంగా ఉంది, మా తల్లి లెక్క ఉంది అని ఒకరు అంటారు. నేను చెప్తానా రేపు రేపు ఇంకా జరగబోయేది. పాఠ్య పుస్తకాలలో తెలంగాణ తల్లిని చేర్చడం చాలా అద్భుతమైన ఘట్టం. రేవంత్ సర్కార్ నిర్ణయాలు కూడా హర్షణీయమని ఇవన్నీ ఈ సోకాల్డ్ అంతా చెప్తుంది రేపటి నుంచి. మీరు చూసుకోవాలి. ఏ టీవీ అంటే మళ్ళీ వాళ్ళ భజన ఛానల్లే. మళ్ళీ చెప్తున్నా నేను తెలంగాణ ప్రాంత బిడ్డలకు, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, తెలంగాణలో వైఆర్టీవీ అనేది చాలా బ్రహ్మాండంగా ఉన్నది, అద్భుతమైన న్యూస్ని ఇస్తున్నా, నాకు ఆ నమ్మకం ఉన్నది. నేను మనస్ఫూర్తిగా చెప్తున్నా, పచ్చి నిజాలను మాత్రమే చెప్తున్నా. అందుకే రేవంత్ సర్కార్ కోపం వచ్చి నా ఎంబడి పడుతుంది. నేను మళ్ళా మళ్ళీ చెప్తున్నా, వైఆర్టీవీని మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకోర్రి. ఈ రాష్ట్రంలో చాలా వరకు మీరు చూస్తున్న అన్నీ కూడా పూర్తి స్థాయిలో దొంగలు, దోపిడీదారులు, పెత్తందారి వ్యవస్థ కింద మగ్గుతూ వాళ్ళు పూర్తి స్థాయిలో దుష్ప్రచారం చేసే అవకాశాలు ఉన్నాయి. ఇంకొకటి, పదవులు రాగానే ఎట్లున్నారో తెలుతారు కదా, నిరుద్యోగులను మర్చిపోయిళ్ళు, లగ్జరీ వెహికల్ వస్తానయట, ఆగం ఆగం ప్రచారం నడుస్తాను చూస్తుర్రు కదా తెలంగాణలో. నేతలు బాగుపడ్డరు, నిజమైన ప్రజలు ఆగమైపోయిళ్ళు, నిరుద్యోగులు రోడ్డు పాలయ్యళ్ళు, నిరుద్యోగుల నాయకత్వం వహించిన వాళ్ళు పదవులు అనుభవిస్తున్నారు, ప్రజలని చెప్పి బూటక ప్రచారం చేసి పదవులు అనుభవిస్తున్నారు. తెలంగాణ ఏమైపోతున్నది, తెలంగాణ ఎటెళ్తున్నది, దయచేసి ఆలోచించుకోండి. వైఆర్టీవీ ఎప్పుడు ప్రజల పక్షం, నేను కాదు, నేనెప్పుడు నేను మీ మనిషిని. దయచేసి ఆలోచించాలి. ప్రభుత్వం చేస్తున్న కుట్రలు కుతంత్రాలు చాలా ఉన్నాయి. అనేక రకాలుగా కేసులు మానసిక ఇబ్బందులు పెడదాం అనుకుంటున్నారు, కానీ మానసికం అనే ఇబ్బంది అనేది మనకు తెలియదు. కంట్రోల్ ఆల్ డిలీట్ మన జీవితంలో ఉండదు. ఉంచి ఉంచాం పోతే పోతాం, కానీ పోరాటం మాత్రం ఉన్నంత వరకు ఉంటుంది. ఇది గుర్తుపెట్టుకోరు.